అందరికీ నమస్కారం. HaSuDiRa ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా ప్రథమ రజస్వల విషయాలు తెలియజేస్తాను. శుభ నక్షత్రములు: స్త్రీలు అశ్విని, రోహిణి, మృగశిర, పుష్యమి, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్రములందు ప్రథమ రజస్వల అయిన చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. గ్రహణ సమయమందు అలాగే అర్ధరాత్రి యందు ప్రథమ రజస్వల అయినచో యుక్తమైన శాంతులు నిర్వహించాలని చెప్తున్నారు. శుభవారములు: గురు, శుక్ర మంచివి. సోమ, బుధ సామాన్య శాంతి చేపించాలి. ఆదివారం, మంగళవారం, శనివారంలో అధిక శాంతి హోమములు చేయించాలి. దుస్తులు: ఉదయం అందు గాని మధ్యాహ్నం అందు గాని తెల్లనైన గట్టిదైన వస్త్రము ధరించి ఉండగా ప్రథమ రజస్వల అయిన కన్యకు అన్ని విధాల అభివృద్ధి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. సుఖము, సౌఖ్యము, పుత్ర సంతానము, సంతానాభివృద్ధి ఖచ్చితంగా కలుగుతుంది. ఒక్కొక్క రంగుకు ఒక్కొక్క ప్రాధాన్యత ఉందన్నమాట. అన్నిటికన్నా ఉత్తమమైనది తెలుపు రంగు వస్త్రమని చెప్తున్నారు. ఏది ఏమైనా రజస్వల అనేది ప్రకృతి ధర్మం కనుక అంతా మంచిగా తీసుకోవాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ఇంక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.